హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియో ఏంటో ఆల్రెడీ మీకు తమ్నేల్ చూస్తే అర్థమైంది కదండి. బాలామృతంతో లడ్డు చూస్తున్నారు కదా, ఎంత బాగుందో. చాలా సింపుల్ అండి, ఐదే ఐదు నిమిషాల్లో చిటికలో తయారు చేసేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చాలా చిన్న ప్రాసెస్. చాలామంది ఏంటంటే దీన్ని పక్కన పడేస్తూ ఉంటారు, అలా కాదండి, చాలా పోషకాహారం అండి ఇది. చూస్తున్నారు కదా ఎన్ని పోషకాలు ఉంటాయో ఇందులో. ఎనర్జీ ఉంటుంది, protein, calcium, I iron, vitamin A, vitamin B one, vitamin B two, vitamin B twelve, vitamin C, folic acid, niacin, zinc ఇవన్నీ ఉంటాయండి. ఇవి చాలా మంచి పోషకాహారం. ఇది పక్కన అస్సలు పడేయొద్దు, పిల్లలకి పెట్టండి, మీరు కూడా తినండి, చాలా బలం అన్నమాట ఇది. సింపుల్గా లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చాలా చిన్న ప్రాసెస్ ఇది. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే అస్సలు వదలరండి. మీరు ప్రతిసారి ఈ విధంగా తయారు చేసుకుని తింటూ ఉంటారు. రవ్వ లడ్డు కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనం ఒక గిన్నె తీసుకొని బాలామృతం పౌడర్ని కొలతల వారీగా చూపిస్తాను చూడండి. బాలామృతం పౌడరు చాలా మంచిదండి. కేక్ తయారు చేసుకోవచ్చు, బాలామృతం దోశ చేసుకోవచ్చు, చాలా రెసిపీస్ చేసుకోవచ్చు అండి. వన్ బై వన్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రెండు గిన్నెల వరకు, ఈ కొలత గిన్నెతో రెండు గిన్నెల వరకు బాలామృతం పౌడర్ని తీసుకోండి. కొలతల వారీగా చూపిస్తాను చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ లడ్డు. తయారు చేయడం కూడా చాలా సింపుల్. ఇప్పుడు ఇదే గిన్నెతో బెల్లం పౌడర్ ఉంటుంది కదండి, పొడిగా తయారు చేసుకున్నటువంటి బెల్లంని తీసుకోవాలి. ఎంత గట్టిగా ఉన్న బెల్లమైనా సింపుల్గా పొడిగా చేసుకోవచ్చు. అది ఎలాగో మన ఛానల్లో ఉంది, చూసేయండి. సగం కంటే కొద్దిగా ఎక్కువ, ముక్కాలు భాగం తీసుకోవాలన్నమాట. మనం తీసుకున్నటువంటి కొలత గిన్నెలో సగం కన్నా కొద్దిగా ఎక్కువ బెల్లం పౌడర్ తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సింపుల్ ప్రాసెస్ అండి. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యి ఉంటుంది కదండి, నెయ్యిని యాడ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత బాలామృతం పౌడర్ ఉంది కదండి, ఈ పౌడరు యాడ్ చేసుకోవాలి. చాలా ఎక్కువ పోషకాహారం అండి ఇది పిల్లలకి. రోజు ఒక్క లడ్డు పెట్టినా సరే వాళ్ళు చాలా బలంగా తయారవుతారు. నాలెడ్జ్ పరంగా కూడా చాలా బాగా నాలెడ్జ్ పెరుగుతుంది పిల్లలకి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై అవ్వాలన్నమాట. ఇది నెయ్యిలో ఫ్రై అవుతూ ఉండగా మంచి స్మెల్ వస్తుందండి, మంచి అరోమాటిక్గా ఉంటుంది. ఈ విధంగా మనం అంతా నెమ్మదిగా కింది నుంచి ఒక అట్లకాడ తీసుకొని కింద నుంచి, మీరు గుర్తుంచుకోండి, ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి. హైలో పెట్టినట్టయితే కింద అడుగంటుతుంది పౌడరు. సిమ్లో పెట్టుకొని అంతా నెయ్యిలో బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. చా చాలా త్వరగానే ఫ్రై అవుతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక నిమిషంలోనే అంతా ఫ్రై అయిపోతుంది. నెయ్యిలో అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి.
అట్లకడతో ఏంటంటే కింద నుంచి అంతా బాగా మిక్స్ చేసుకోవచ్చు కాబట్టి అట్లకడ తీసుకొని మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, అంతా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. బాలామృతంతో సింపుల్గా పిల్లలు కేక్ హెల్తీగా కేక్ తయారు చేయొచ్చు. బెల్లం దోశ అంటే దీంతో మనము దోశ కూడా పోయొచ్చు అనమాట. చాలా హెల్తీ అండి. వన్ బై వన్ ఒక పది పన్నెండు రెసిపీస్ అయితే చేసేసుకోవచ్చు అండి దీంతో. నేను వన్ బై వన్ అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అంతా అట్లకడతోటి కింది నుంచి అంతా కలబెట్టుకొని నెయ్యి అంతా మిక్స్ అయ్యేలాగా కలబెట్టేసుకోండి. ఇప్పుడు మనము బెల్లంని ఒక ముక్కాలు భాగం తీసుకున్నాం కదండి మన కొలత కప్పుతోటి, అది కూడా వేసేసుకోండి. కప్పు ఏదైనా సరే ఇదే మెథడ్లో కొలత తీసుకోండి. ఈ విధంగా ఇప్పుడు బెల్లం పౌడర్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. బెల్లంని రాయితో పగలగొట్టడం వల్ల అంతా జామ్లాగా ముద్ద ముద్దగా అవుతుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా పొడి పొడిగా ఎలా చేసుకోవచ్చు, చిటికలో ఎన్ని కేజీల బెల్లమైనా సరే మన ఛానల్లో ఉంది, ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఈ విధంగా అంత కింది నుంచి మిక్స్ చేసుకోండి. మొత్తం అంతా బెల్లం పౌడరు బాలమృతం పౌడరు మిక్స్ అయ్యేలాగా. బెల్లం కూడా మన హెల్త్కి చాలా మంచిది కదండి. బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది, రక్తంని శుద్ధి చేస్తుంది, ఫిల్టర్ చేస్తుంది అనమాట. ఇదంతా కూడా మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు. మంచి హెల్తీ లడ్డు అండి ఇది. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొలత తీసుకున్నాం కదండి గిన్నె, ఆ గిన్నెతో హాఫ్ గిన్నె వరకు పాలు తీసుకోండి. ఎక్కువ పాలు వేయడం వల్ల ఏంటంటే లూజ్గా అవుతుంది, లడ్డు ఉండవదండి, అంత లూజ్ లూజ్గా అవుతుంది. కాబట్టి కాచి చల్లార్చినటువంటి పాలండి ఇవి. సగం గిన్నె తీసుకొని అంతా బాగా మిక్స్ చేస్తే అంత ఉండలాగా మిశ్రమం వస్తుంది. అంత కింద నుంచి అంత విధంగా కలిపెట్టేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, అంత ముద్దలాగా వస్తుంది. అంతా కలిపెట్టేస్తే కరెక్ట్గా సరిపోతుందండి మనకు మెజర్మెంటు, ఎక్కడ ఎలాంటి తేడా రాదు. మళ్ళీ చెప్తున్నాను గుర్తుంచుకోండి, అంతా ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే చేసుకోవాలి. ఎక్కడ కూడా ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవద్దండి. సిమ్లోనే మొత్తం రెండు నుంచి మూడు నిమిషాల్లోనే తయారైపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అంతా ఉండలాగా వస్తుంది. ఇప్పుడు చక్కగా వీటిని ఉండలు ఎలా చేసుకోవాలి లడ్డూలు చూసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అంతా మనము కిందికి దించుకున్నాక కూడా ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. చాలా సింపుల్ అండి. ఐదే ఐదు నిమిషాల్లో పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి. బ్రెయిన్ పవర్ పెరుగుతుంది పిల్లలకి. చదువుకున్నది గుర్తుండకుండా అలా ఉంటుంది కదండి. అలా ఇలాగ రోజు ఒక లడ్డు చేసి పెట్టండి, మంచిగా నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. కొద్దిగా నెయ్యిని చేతికి రాసుకొని ఈ విధంగా ఉండలుగా చేస్తున్నాను అనమాట. లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చేసేసుకోండి.
చూస్తున్నారు కదా ఎంత క్యూట్ క్యూట్ లడ్డూస్. పిల్లలు ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదలరండి, చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుంటూ చేతికి నెయ్యిని రాసుకుంటూ ఈ విధంగా లడ్డూల్ని తయారు చేసేసుకుందాం. మన ఛానల్లో అన్ని interesting videos and useful videos, kitchen tips, అన్ని యూస్ఫుల్ వీడియోస్ అన్నీ వన్ బై వన్గా అప్లై చేస్తూ ఉంటాను, అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా ఉండలుగా చేసుకుంటాం. రెండే రెండు కప్పుల పిండితో చూడండి ఎన్ని లడ్డూలు వస్తాయో. పిల్లలకి వన్ వీక్ వరకు చక్కగా నిల్వ ఉంటాయండి. ఇవి పాడవుతాయి అనేది ఏం లేదండి, మా నార్మల్గా బాక్స్లో వేసి పెడితే వన్ వీక్ వరకు నిల్వ ఉంటాయి. పిల్లలు పెద్దలు మొత్తము మోకాళ్ళ నొప్పులు అలా ఉంటాయి కదండి పెద్దవాళ్ళకి, అలాంటి వాళ్ళు తిన్నట్లయితే గిన చాలా మంచిదండి, బోన్ పవర్ పెరుగుతుంది. సింపుల్గా ఉండలు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు, ప్రాసెస్ ఏం లేదండి, స్మూత్గా ఉంది కాబట్టి సింపుల్గా ఈ విధంగా సున్నుండల్లాగా చుట్టేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. కొంతమంది ఈ బాలామృతం పౌడర్ని యూజ్ చేయరు, వాళ్ళని అడిగితే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళని అడిగితే ఇస్తారండి. ప్రెగ్నెంట్ లేడీస్, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళని బాలమృతం పౌడర్ మీరు యూజ్ చేసుకోకపోతే మాకు ఇవ్వండి అని అడగండి. వాళ్ళు వాళ్ళు యూజ్ చేసుకోరు కాబట్టి ఇచ్చేస్తారనమాట. ఏంది వాళ్ళకు ఫ్రీగా వచ్చిందే కదండి, వాళ్ళకు ఉపయోగపడినప్పుడు మనమన్నా ఉపయోగించుకుంటాం కదా. ఈ విధంగా మొత్తం అన్నీ ఉండలు చుట్టిన తర్వాత చూద్దాం ఎన్ని వచ్చాయో. చిన్న కప్పు అనమాట, నేను మెజర్మెంట్కి తీసుకున్న కప్పు. రెండు రెండు కప్పుల వరకే కదండి నేను తీసుకున్నాను. ఎన్ని వస్తాయో లాస్ట్ చూద్దాం. ఇది లడ్డు కూడా చాలా చిన్నదేం కాదండి, మీడియం సైజులో చేస్తున్నాను. ఎన్ని ఉండలు వచ్చాయో చూసేద్దాం, ఓకేనా? చూడండి ఎన్ని వచ్చాయో. రెండే రెండు కప్పులకి నెయ్యి కూడా ఎక్కువ వాడలేదు, పాలు ఎక్కువ వాడలేదు, బెల్లం ఎక్కువ వాడలేదు. చూస్తున్నారు కదా ఎంత మంచి హెల్తీ ఫుడ్. దీన్ని నేను ఒకటి చూపిస్తాను చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నెయ్యి ఫ్లేవర్తో గమగమలాడుతూ చాలా టేస్టీగా ఉందండి. నేనైతే ఇవి రెండు తినేస్తా ఒకటేసరికి. Bye friends.